తెలియజేస్తున్నాను. పద్దెనిమిదో తారీఖు కృష్ణా బ్యారేజీ రైతుల సమక్షంలో పట్టిసీమ మీద చర్చిద్దాం రమ్మని ఆయన ఆహ్వానించారు. నేను ఆయన ఆహ్వానాన్ని అంగీకరిస్తున్నాను. కృష్ణా బ్యారేజీ రైతుల సమక్షమా లేకపోతే కృష్ణా బ్యారేజీ మీద రైతుల సమక్షమా అన్న దాని మీద కొంచెం చిన్న క్లారిటీ ఇవ్వాలి Buchaiah Chowdary గారు. ఫ్లడ్ ఎలా ఉందో చూద్దామని ఒక్క ఐదు నిమిషాలు ఆపి దిగితే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అవతల Buchaiah Chowdary గారు వస్తున్నారంటే నేను ప్రభుత్వం తరఫున ఆయన వస్తున్నట్టుగా భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన చాలా సీనియరు, తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు కన్నా సీనియరు. ఆయన దీని మీద అంగీకరించారంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారితో సంప్రదించకుండా ఆయన చేయరు. అన్ని వివరాలతోటి ఆయన వస్తారు. ఇది ప్రెస్ ఇలాంటివి చాలా తక్కువ జరుగుతాయి కాబట్టి ప్రెస్ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి కృష్ణా బ్యారేజ్ మీద కష్టం అవుతుందేమో, అది వాళ్ళు పర్మిషన్ తీసుకుంటే నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే నేషనల్ ప్రెస్ కూడా వస్తారు. ఇంకొకటి, ఆయన మాట్లాడిన మాటలో మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి చెప్పిన దాంట్లో ఒకదానికి నేను వివరణ ఇవ్వాల్సి ఉంది. నాకేదో సూడో మేధావి, కుహానా మేధావి అని పేరు పెట్టాడు. ఈయనే కాదు, చాలామంది అంటుంటారు. మరొకసారి చాలాసార్లు చెప్పాను నేను, మరొకసారి మీకు మీ ద్వారా సమాజానికి కూడా తెలియజేస్తున్నా, నేను యావరేజ్ బిలో యావరేజ్ మధ్యలో ఉంటాను తప్ప నేను సూడో మేధావిని కాదు, షాడో మేధావిని కాదు. నేను ఎప్పుడు క్లాస్లో ఫస్ట్ వచ్చింది కూడా నాకు జ్ఞాపకం లేదు. పియూసీ, బీకాము, లా అన్ని కంపార్ట్మెంట్లుగానే పాస్ అయ్యాను. ఏది ఒక్క సిట్టింగ్తో పాస్ అవ్వలే. మరి నన్ను ఎందుకు మీరు మేధావులు అనుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. దయచేసి మేధావులు ఉన్నారు నిజంగాను, నిజంగా జీనియస్లు నాకు తెలిసిన వాళ్ళే చాలామంది ఉన్నారు. నేను నేను కేవలం నాకు ఆసక్తి ఉన్నటువంటి సబ్జెక్ట్ కాబట్టి పొలిటికల్ సబ్జెక్ట్ మీద కొంచెం ఎక్కువ టైం కేటాయిస్తాను. ప్రస్తుతం నేను ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేని వాడిని కాబట్టి నా వాదన తప్పు అయితే నా వాదన తప్పు అని ఒప్పుకోవడానికి కూడా సిద్ధపడతాను. ఎందుకంటే అందువల్ల నష్టపోయేది ఎవరు ఉండరు. ఖచ్చితంగా నాకున్నటువంటి సబ్జెక్ట్ని బట్టి, నాకున్నటువంటి అవగాహన బట్టి నేను మాట్లాడతాను. అందులో ఒకవేళ తప్పు ఏమైనా ఉంటే నన్ను క్షమించండి, నేను తప్పుగా అర్థం చేసుకున్నానని చెప్పుకోవడానికి కూడా నాకేం అభ్యంతరం ఉండదు. ఇంకా కృష్ణా రైతుల సమక్షంలో పెట్టాలనేటువంటి ఆలోచన వెనకాల రైతులందరూ కూడా, కృష్ణా రైతులందరూ కూడా ఎర్లీగా నీళ్లు రావటం వల్ల చాలా హుషారుగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఏం మాట్లాడినా చప్పట్లు కొడతారు, నేనేం మాట్లాడినా డౌన్ డౌన్ కొడతారు, వాతావరణం బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన అక్కడ ప్రతిపాదించి ఉండొచ్చు. అయినా నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమన్నా మీడియా మీరు చూపిస్తారు కాబట్టి యథార్థాలు రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల ప్రజలకి చేరతాయి. నేను మొట్టమొదటి నుంచి ఈ Rajamandry లో పట్టిసీమ మీద రెండు వేల పదిహేను జూలై ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టాను. అది హైదరాబాద్లో ప్రెస్ క్లబ్లో పెట్టాను. దాని తర్వాత Rajamandry లో ఏడు ప్రెస్ మీట్లు పెట్టాను పట్టిసీమ మీద. పట్టిసీమ అనేది ఒక నిరుపయోగకరమైనటువంటి ప్రాజెక్టు. ఖర్చు పెడుతున్న డబ్బు Polavaram మీద ఖర్చు పెట్టుంటే ఈ పాటికి Polavaram డెబ్బై పర్సెంట్ పూర్తయి ఉండేది. పదహారు వందల కోట్లు పట్టిసీమకి, పదహారు వందల కోట్లు పురుషోత్తపట్నంకి, ముప్పై రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారే. Polavaram అడ్వర్స్ మొత్తం ఎంతండి? నాలుగు వేల రెండు వందల కోట్లు. ముప్పై రెండు వందల కోట్లు అంటే ఒక వెయ్యి కోట్లు తక్కువగా రెండు పంపింగ్ స్కీముల మీద ఖర్చు పెట్టేస్తున్నారు. పైపెచ్చు పట్టిసీమ ఫస్ట్ జీవో నుంచి అన్ని అబద్ధాలే. ప్రజలు ఎన్నుకున్నటువంటి ఒక ప్రభుత్వం రాజ్యం చేస్తున్నాను. పద్దెనిమిదో తారీఖు కృష్ణా బ్యారేజీ రైతుల సమక్షంలో పట్టిసీమ మీద చర్చిద్దాం రమ్మని ఆయన ఆహ్వానించారు. నేను ఆయన ఆహ్వానాన్ని అంగీకరిస్తున్నాను. కృష్ణా బ్యారేజీ రైతుల సమక్షమా లేకపోతే కృష్ణా బ్యారేజీ మీద రైతుల సమక్షమా అన్న దాని మీద కొంచెం చిన్న క్లారిటీ ఇవ్వాలి Buchaiah Chowdary గారు. వాళ్ళ ఫ్లడ్ ఎలా ఉందో చూద్దామని ఒక్క ఐదు నిమిషాలు ఆపి దిగితే ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
దీనికి అవతల Buchaiah Chowdary గారు వస్తున్నారంటే నేను ప్రభుత్వం తరఫున ఆయన వస్తున్నట్టుగా భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన చాలా సీనియరు, తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు కన్నా సీనియరు. ఆయన దీని మీద అంగీకరించారంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారితో సంప్రదించకుండా ఆయన చేయరు. అన్ని వివరాలతోటి ఆయన వస్తారు. ఇది ప్రెస్ ఇలాంటివి చాలా తక్కువ జరుగుతాయి కాబట్టి ప్రెస్ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి కృష్ణా బ్యారేజ్ మీద కష్టం అవుతుందేమో, అది వాళ్ళు పర్మిషన్ తీసుకుంటే నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే నేషనల్ ప్రెస్ కూడా వస్తారు. ఇంకొకటి, ఆయన మాట్లాడిన మాటలో మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి చెప్పిన దాంట్లో ఒకదానికి నేను వివరణ ఇవ్వాల్సి ఉంది. నాకేదో సూడో మేధావి, కుహానా మేధావి అని పేరు పెట్టాడు. ఈయనే కాదు, చాలామంది అంటుంటారు. మరొకసారి చాలాసార్లు చెప్పాను నేను, మరొకసారి మీకు మీ ద్వారా సమాజానికి కూడా తెలియజేస్తున్నా, నేను యావరేజ్ బిలో యావరేజ్ మధ్యలో ఉంటాను తప్ప నేను సూడో మేధావిని కాదు, షాడో మేధావిని కాదు. నేను ఎప్పుడు క్లాస్లో ఫస్ట్ వచ్చింది కూడా నాకు జ్ఞాపకం లేదు. పియూసీ, బీకాము, లా అన్ని కంపార్ట్మెంట్లుగానే పాస్ అయ్యాను. ఏది ఒక్క సిట్టింగ్తో పాస్ అవ్వలే. మరి నన్ను ఎందుకు మీరు మేధావులు అనుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. దయచేసి మేధావులు ఉన్నారు నిజంగాను, నిజంగా జీనియస్లు నాకు తెలిసిన వాళ్ళే చాలామంది ఉన్నారు. నేను నేను కేవలం నాకు ఆసక్తి ఉన్నటువంటి సబ్జెక్ట్ కాబట్టి పొలిటికల్ సబ్జెక్ట్ మీద కొంచెం ఎక్కువ టైం కేటాయిస్తాను. ప్రస్తుతం నేను ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేనివాడిని కాబట్టి నా వాదన తప్పు అయితే నా వాదన తప్పు అని ఒప్పుకోవడానికి కూడా సిద్ధపడతాను. ఎందుకంటే అందువల్ల నష్టపోయేది ఎవరు ఉండరు. అదే ఏదైనా పార్టీ, ఇప్పుడు Buchaiah Chowdary గారు ఒక పార్టీలో ఎమ్మెల్యే ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్న వ్యక్తి కాబట్టి ఆయన కొంచెం జాగ్రత్తగా రావాలి. ఎందుకంటే అది ఆ పార్టీ మీద ప్రతిబింబిస్తుంది. నేను కూడా మొన్నటిదాకా కాంగ్రెస్లో ఉన్నప్పుడు లెక్క వేరు, ఇప్పుడు ఏ పార్టీలో లేను కాబట్టి ఖచ్చితంగా నాకున్నటువంటి సబ్జెక్టుని బట్టి, నాకున్నటువంటి అవగాహన బట్టి నేను మాట్లాడతాను. అందులో ఒకవేళ తప్పు ఏమైనా ఉంటే నన్ను క్షమించండి, నేను తప్పుగా అర్థం చేసుకున్నానని చెప్పుకోవడానికి కూడా నాకేం అభ్యంతరం ఉండదు.
ఇంకా కృష్ణా రైతుల సమక్షంలో పెట్టాలనేటువంటి ఆలోచన వెనకాల రైతులందరూ కూడా, కృష్ణా రైతులందరూ కూడా ఎర్లీగా నీళ్లు రావటం వల్ల చాలా హుషారుగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఏం మాట్లాడినా చప్పట్లు కొడతారు, నేనేం మాట్లాడినా డౌన్ డౌన్ కొడతారు, వాతావరణం బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన అక్కడ ప్రతిపాదించి ఉండొచ్చు. అయినా నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమన్నా మీడియా మీరు చూపిస్తారు కాబట్టి యథార్థాలు రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల ప్రజలకి చేరతాయి. నేను మొట్టమొదటి నుంచి ఈ Rajamandry లో పట్టిసీమ మీద రెండు వేల పదిహేను జూలై ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టాను. అది హైదరాబాద్లో ప్రెస్ క్లబ్లో పెట్టాను. దాని తర్వాత Rajamandry లో ఏడు ప్రెస్ మీట్లు పెట్టాను పట్టిసీమ మీద. అప్పుడు ఇప్పుడు కూడా చేస్తున్నటువంటి ఆరోపణ ఒకటే, పట్టిసీమ అనేది ఒక నిరుపయోగకరమైనటువంటి ప్రాజెక్టు, దాని మీద మీరు ఖర్చు పెడుతున్న డబ్బు Polavaram మీద ఖర్చు పెట్టుంటే ఈ పాటికి Polavaram డెబ్బై పర్సెంట్ పూర్తయి ఉండేది. పదహారు వందల కోట్లు పట్టిసీమకి, పదహారు వందల కోట్లు పురుషోత్తపట్నంకి, ముప్పై రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారే. Polavaram హెడ్వర్క్స్ మొత్తం ఎంతండి? నాలుగు వేల రెండు వందల కోట్లు. ముప్పై రెండు వందల కోట్లు అంటే ఒక వెయ్యి కోట్లు తక్కువగా రెండు పంపింగ్ స్కీముల మీద ఖర్చు పెట్టేస్తున్నారు. పైపెచ్చు పట్టిసీమ ఫస్ట్ జీవో నుంచి అన్ని అబద్ధాలే. ప్రజలు ఎన్నుకున్నటువంటి ఒక